నేను మా ఊరు పెదవల్ల గ్రామం, పెదవల్ల ఉలగల పంచాయతీ అంటారు. సో నేను మా ఊర్లో ఈ గత ఐదేళ్లలో జరిగిన అభివృద్ధి గురించి నేను ఒక రీసెర్చ్ చేశాను అనమాట. రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు నాడు నేడు కింద జరిగింది ప- అభివృద్ధి ఏంటంటే ఒక పారి గోడ, రెండు బాత్రూములు అండి. ఒక పారి గోడ, రెండు బాత్రూములు చేసి నాడు నేడు అభివృద్ధి అన్నారు. ఇది స్కూల్ అభివృద్ధి. రెండోది ఏంటంటే గవర్నమెంట్ స్కూల్ కి ఒక సెక్యూరిటీ గార్డ్ లేడు, కానీ మా ఊర్లో ఉన్న వైన్ షాప్ కి రాత్రిపూట వెళ్తే ఇద్దరు సెక్యూరిటీ గార్డులు ఉన్నారండి. వైన్ షాప్ కి ఇద్దరు సెక్యూరిటీ గార్డులు, గవర్నమెంట్ స్కూల్ కి ఒక్క సెక్యూరిటీ గార్డు కూడా లేడు, అవసరం లేదు. అలాగే రెండు వేల పంతొమ్మిదిలోనే మన ఊర్లో ఎన్టీఆర్ సుజలం ఆ- ఆగిపోవడం జరిగింది. ఎన్టీఆర్ సుజలం ద్వారా ఆర్ఓ వాటర్ ఊర్లో వాళ్ళకి అతి తక్కువ రేటుకి ఇవ్వటం ఆ, ప్రారంభించారు. సో అది కూడా ఆపేయడం జరిగింది. అలాగే నేను కోరుకునేది ఏంటంటే ఇది ఒక రూరల్ ఏరియా అండి. అంటే ఫైవ్ థౌసండ్ పాపులేషన్ కూడా లేని రూరల్ ఏరియాలో ఇల్లీగల్ గా వైన్ షాప్ పెట్టారండి. ఇల్లీగల్ అని ఎందుకు అంటున్నానంటే ఇదే వైన్ షాప్ లో చాలా మంది చిన్న పిల్లలు నా ముందే మందు కొనడం జరిగింది. అలా ఎందుకు, నేనే నా టెన్త్ క్లాస్ లో ఒక బీర్ అంటే వాళ్ళే ఇచ్చారు, నేనే తాగాను అనమాట. అర్థమవుతుందా? ఇలా నా నా గోల్ ఒకటే, మా ఊర్లో వైన్ షాప్ తీసేపిచ్చి అలాగే ఊరికి ఒక హాస్పిటల్ కడదామని. ఊర్లో ఒక క్లినిక్ లేదు, కనీసం ఎంబీబీఎస్ డిగ్రీ ఉన్న ఒక డాక్టర్ కూడా లేరు, కానీ ఊరికి వైన్ షాప్ ముఖం అయిపోయింది, మెడికల్ షాప్ లేదు ఊర్లో. ఇలాంటి ముఖం అయిపోయింది వాళ్ళది. అర్థమవుతుందా? ఇలా ఏంటంటే ఇలా మ్, జగనన్న నాడు ఆ, జగనన్న గారు ఏం చెప్పారంటే ఆ అమ్మఒడి పథకాన్ని ఎందుకండి, మీరు చదువుకున్నారా? అమ్మఒడి ఇస్తేనే మీరు చదువుకున్నారా? అమ్మఒడి ఇస్తేనే ఇంతమంది IT employees తయారయ్యారా? అమ్మఒడి బడ్జెట్ ఆరు వేల ఐదు వందల కోట్లు అండి. అదే ఆరు వేల ఐదు వందల కోట్లు ఇంటూ ఐదు సంవత్సరాలు వేస్తే సౌత్ ఇండియా ఉన్న ప్రతి స్కూలు ఎలా అవుతుందంటే ఇక్కడ కాదు, అబ్రోడ్ లో స్కూల్స్ ఎలా ఉంటాయి మన సార్ వాళ్ళకి తెలుసు, వెంకట సార్కి వీళ్ళందరికీ తెలుసు. ఆ విధంగా తయారు చేయొచ్చు. ఈ పదిహేను వేలు ఇచ్చే బదులు ఆ అభివృద్ధి చేస్తే చాలా బాగుంటుందండి.
తప్పకుండా వా- ఇప్పుడున్న ప్రభుత్వం నవ
మీరు ఎలాగో ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలుస్తారు, but after we have to provide some awareness to the people, rural people, like they don't know what they have to follow. Minimum minimum things, minimum శుభ్రత, పరిశుభ్రత, ఈవెన్ గైనిక్ ప్రాబ్లమ్స్ ఉంటే they have to travel so many so long, like దగ్గరలో ఉన్న ఒంగోలు కానీ, లేకపోతే గుంటూరు, లేకపోతే విజయవాడ వరకు వెళ్తున్నారు. నియర్ బై ఏ ఎక్కడ ఫెసిలిటీస్ లేవు. So I'm requesting, at least we have to provide minimum facilities to the female people. Thank you.